ఎక్కడి నుంచి మొదలు పెట్టాలి అనేది ఎలాగంటే, మా గురువుగారు ఒక మాట మాట్లాడుతూ ఉండేవాడు, చంద్రయారుడు. ఈ ఆత్మతత్వము ఎక్కడి నుంచి మొదలుపెట్టినా అది చెరుకుగడ లాంటిది. చెరుకుగడ మొదల నుంచి తిన్నా తీపిగానే ఉంటుంది, కింద నుంచి తిన్నా పైనుంచి తిన్నా తీయగానే ఉంటుంది, మధ్యలో తిన్నా తీయగానే ఉంటుంది, మొదటి నుంచి తిన్నా తీయగానే ఉంటుంది. కాబట్టి ఈ ఆత్మతత్వాన్ని తెలుసుకున్న వాళ్ళకి ఇది ఒక విధమైనటువంటి అద్భుతమైనటువంటి ఆనందాన్ని ఇస్తుంది. కాబట్టి ఆనందం ఎంత మనని, ఆనందమే ఆనందం, బ్రహ్మానందమే గురుచరణం. ఆ ఆనందం అనేటటువంటి ఒక పిచ్చి పట్టినప్పుడు మనకి అది ఎవరికో ఒకరికి అప్పచెప్పకపోతే తోచదు. అయితే అప్ప చెప్పుదామన్నా కానీ వాడి ఆనంద స్థితిలో వచ్చేటటువంటి ఆనందాన్ని అందుకునేటటువంటి స్థితికి వాళ్ళు ఇంకా రాలే, ఆ అనుభూతి పొందలేకపోతారు. ఎందుకంటే వాళ్ళు ఇంకా భూతత్వంలోనో, జలతత్వంలోనో, వాయుతత్వంలోనో, అగ్నితత్వంలోనో ఉంటారు. ఆ తత్వాలన్నీ దాటాలి. దాటిన తర్వాత కానీ ఈ ఆనందతత్వానికి మనం వెళ్ళలేం. కాబట్టి ఈ గురువు ఎప్పుడు కూడా నిరంతరం ఏంటి, వాడిని పైకి తీయటానికని, పైకి లేవదీయటానికి ప్రయత్నం చేస్తాడు. వాడు ఏం చేస్తాడు, భూతత్వంలో ఇహలోకంలో ఉన్నటువంటి సంసార బాధల్లో వాడి మునిగి ఉంటాడు. కాబట్టి వాడు ఈ ఆనందాన్ని వాడు తీసుకోలేకపోతాడు. సో కాబట్టి ఇవాళ నేను ఎన్నో రకాలుగా ఇవాళ యొక్క మంత్రం యొక్క ఉపదేశం మొదలు పెడదాం అనుకున్నాను, కానీ మళ్ళా ఆ గురువులు ఎట్లా మొదలు పెట్టమంటే అట్లాగే మొదలు పెట్టాలి, మన చేతిలో ఏం లేదు. ఎందుకంటే పరా పశ్యంతి వైఖరి, పర అంటే ఆ అనంతమైనటువంటి ఆత్మతత్వాన్ని మనం పశ్యంతి, పశ్యంతి అంటే దృష్టిలోకి తెచ్చుకుంటున్నాము. అక్కడి నుంచి కిందకి దృష్టిలోకి అంటే మన దృష్టిలోకి ఆ అనంతమైనటువంటి ఆత్మతత్వాన్ని మన దృష్టిలోకి మన యొక్క బుద్ధికి కలిగినటువంటి దృష్టిలోకి తెచ్చేటికి తగ్గిపోతుంది, కొంచెం తగ్గుతుంది. అంత గొప్పది ఇంత అవుతుంది. మళ్ళా వైఖరి అంటే మాట ద్వారా వచ్చేటప్పుడు అది ఇంకా తగ్గిపోతుంది. సో దానికి ఏంటి పరాపశ్యంతి వైఖరి అంటే ఏంటి, మన యొక్క మాట అంటే వాక్కులోకి వచ్చేటప్పటికి అది తగ్గిపోతుంది అనమాట. ఆ ఆనందతత్వాన్ని మనం చెప్పగలిగినటువంటి మాటలతో వర్ణించలేనటువంటిది కాబట్టి, వాక్కుకు అందనిది కాబట్టి మనం వాక్కుతో మాట్లాడటానికి ప్రయత్నం చేసినప్పుడు అది ఎంత బాగా చెబుదామన్నా పూర్తిగా మనం చెప్పలేనటువంటి విషయం అది. అట్లా అంతే ఆ విధంగానే ఇప్పుడు ఇందులో ఈ మంత్రాలలో ఉన్నటువంటివి మనం అనుభవంతో, సాధనతోటి, తపస్సుతోటి నీ యొక్క మనసు, బుద్ధి, చిత్తము అనేటటువంటి దుష్ట చతుష్టయాన్ని దాటుకుని జ్ఞాతలోకి ప్రవేశించినప్పుడు మాత్రమే ఈ తత్వాన్ని మనం గ్రహించగలం. కానీ మామూలుగా భూతత్వం కలిగినటువంటి శరీరంతో ఆలోచిస్తూ మనసుతో ఆలోచిస్తున్న వాళ్ళకి ఈ తత్వాన్ని మనం అందించడం చాలా కష్టం. అయితే ఎందుకు చెప్పుకుంటున్నాం మనం?
తత్కథనం తత్చింతనం అంట. తత్కథనం తత్చింతనం అంటే చెప్పుకోవడం వ్యర్థమే యాక్చువల్గా. నిజానికి మాట ద్వారా చెప్పుకోవడం, అందుకే అందరూ మౌనంగా వెళ్ళిపోతారు మునులు ఋషులు యోగులు. ఈ మూర్ఖజనానికి చెప్పడం వేస్ట్ అని కొంతమంది వెళ్ళిపోతారు. అయితే ఇందులో కూడా మళ్ళీ రెండు రకాలైనటువంటి, కొంతమంది యోగులు ఆ అదృష్టం కలిగిన వాళ్ళు వెళ్ళిపోయి ఎక్కడెక్కడో సుదీర్ఘమైనటువంటి తపస్సులోకి నిమగ్నమైపోయి ఏ గుహలలోనో ఎక్కడెక్కడో ఉండిపోతారు వాళ్ళు, కొంత ఆశ్రమాలు పెట్టకుండా.
ఆశ్రమాలు పెట్టకుండా
కొంతమందికి దౌర్భాగ్యం అనాలి లేకపోతే సౌభాగ్యం అనాలో మనకి తెలియదు. కొంతమందికి ఏంటంటే ఆ గురువుల ఆదేశ ప్రకారం జనబాహుళ్యానికి వెళ్ళి దీనిని అందరికీ పంచమని ఆదేశం. సో ఆదేశం ఇచ్చినట్టు ప్రకారం చేయాలి, మన అర్హత బట్టి మనకు ఆదేశాలు దొరుకుతాయి. సో అట్లాగే మన అర్హత కొంచెం ఉన్నప్పుడు మనకి ఆదేశం కూడా అటువంటిదే దొరుకుతుంది కదా. లేదు వీళ్ళకే చెప్పాలి నువ్వు అన్నప్పుడు మనం అందులో నుంచే మనం భూమిలోనే వజ్రాలు కూడా దొరుకుతాయి కదండి. మట్టిలో వజ్రం ఉంటుంది, మాణిక్యం ఉంటుంది. మట్టే మాణిక్యంగా కూడా మారుతుంది, అదే మట్టి మాణిక్యంగా మారుతోంది కదా.
అందులో
భూమిలోంచి నవరత్నాలు దొరుకుతాయి మనకి. అదే మరి అదేమిటి మట్టి వేరు, మరి దానికేమో అంత విలువ, ఈ మట్టినేమో ఇతలు పారేస్తాం, ఇదే అదిగా మారుతోంది. కాబట్టి ఈ మట్టినే, మనకున్నటువంటి ఈ మట్టినే మనం మాణిక్యంగా మార్చుకోగలిగినటువంటి పరిస్థితికి మనం రావాలి, తప్పదు. దీనికి దుఃఖించి శోకించి నీ మట్టిగానే ఉన్నానే అని బాధపడకూడదు. ఎందుకంటే ఇవాళ వచ్చేదంతా కూడా అటువంటిది కదా. సరే, నిన్న మనం పోయినసారి మనం ఈ కఠోపనిషత్తులో ఏంటి, వాడు తాను చంపుతున్నట్టు భావించేవాడు, తాను చంపబడినట్లు భావించేవాడు ఇద్దరు సత్యాన్ని తెలుసుకోలేని వారే. ఆత్మ చావదు చంపబడదు కూడా అన్నటువంటి విషయాన్ని హంతా చెన్మ హన్యతే హంతుం హతశ్చేన్మ హన్యతే హతం ఉభౌతౌన విజానీతో నాయం హంతి న హన్యతే. ఇద్దరికి బుద్ధి లేదు, చంపేవాడిని నేను చంపుతున్నాను అనుకోవటము బుద్ధి లేనితనమే, అట్లాగే నేను చంపబడుతున్నాను అనుకోవటం కూడా బుద్ధి లేనితనమే. ఎందుకంటే ఆత్మ ఎవరి చేత చంపబడదు అని మనం ప్రహ్లాదుడి కథ కూడా చెప్తున్నాం. ఆ ప్రహ్లాదుడు ఏంటి, నేను నన్ను ఎవరూ చంపబడలేరు అనేటటువంటి సత్యంలో నెలకొని ఉన్నాడు. నెలకొని ఉన్నప్పుడు తండ్రి బుద్ధిహీనుడై వీడిని చంపాలి చంపాలని ఎన్నిసార్లు ప్రయత్నించినా అతను చంపబడడు. సో ఆ విధంగా అట్లాగే ప్రహ్లాదుడు కనుక నేను చంపబడుతున్నాను అనేటటువంటి భావనలోకి వెళ్ళుంటే అతను చనిపోయి ఉండేవాడు. అతనికి అర్థమైంది, నేను చంపబడను, నా లోపల పరమాత్మ ఉన్నాడు, హరి నెలకొని ఉన్నాడు, కాబట్టి నన్ను ఎవడూ చంపలేడు అనేటువంటి ఒక గట్టి స్థిరమైన దృఢమైన నమ్మకంలో ఉన్నాడు. సో నమ్మకంలో ఉన్నప్పుడు అంటే ఎప్పుడైతే మనం ఆ ఆత్మతత్వంలో మన యొక్క ప్రాణాలని తీసుకెళ్ళి ఆ ఆత్మతత్వంలో నివేశింప చేసినట్లయితే కనుక అదే అందరు గురువులు చెప్పేది. నిన్ను ఏ ఆపద అంటుకోవటానికి ఏ అగ్ని కానీ వాయువు కానీ జలము కానీ నయనం చిందంతి శస్త్రాన్ని నయనం దహతి పావక, ఏది నిన్ను అంటుకోవటానికి వీలు లేదు నీవు ఆ తత్వంలో ఉన్నప్పుడు, మహత్తత్వంలో ఉన్నప్పుడు అని చెప్పి నిన్న మనం చూసేసుకున్నాం. సరే, ఇవాళ మంత్రానికి ఇది ఇంకా చాలా గొప్పదైన మంత్రం. దీన్ని ఆలోచించిన కొద్దీ, అర్థం చేసుకున్న కొద్దీ ఒక పిచ్చి, ఏం పిచ్చి, ఆనందం అనేటటువంటి ఒక పిచ్చి కలుగుతుంది మనకి. ఆ పిచ్చి ఎట్లాంటిదంటే ఆనందమే ఆనందం బ్రహ్మానందం అంటే ఒళ్ళు మరచి ఒక విధమైనటువంటి నాట్యం చేయాలనేటువంటి ఒక విధమైనటువంటి ఎకస్టసీ అంటారు ఇంగ్లీష్లో ఆ మాటని, ఎకస్టసీ, తన్మయత్వం. తన్మయత్వం అంటే మన తనువుని మనం మర్చిపోయేటటువంటి ఒక భావనలోకి వెళ్ళగలుగుతాం. అయితే అంతగా నేను చెప్పగలనా లేదా, అంతగా మీరు అర్థం చేసుకోగలరా అనేది ఆ పరాపశ్యంతి వైఖరి, ఆ గురువుల యొక్క మన మీద కలిగేటటువంటి దయ. ఆ దయని బట్టే మనకున్నటువంటి పాత్రతని బట్టి ఆ దయ కలుగుతుంది. మనకి పాత్రత లేదనుకో, వీడికి ఇదంతా చెప్పడం అనవసరం అనుకుంటామనుకో, వాళ్ళు మనకి ఎంతవరకు అందిస్తే అంతవరకే మనం తీసుకోవాలి. సో కాబట్టి ఈ యొక్క మంత్రం ఇవాళ చెప్పుకుని ఇది ఏం చెబుతోందో మనం అర్థం చేసుకోవడానికి ఈ వాక్కుతోటి అంటే ఇప్పటికి ఎప్పుడైతే ఆ పరము దృష్టిలోకి వచ్చిందో కొంత ఎంగిలి పడిపోయింది. అట్లాగే వాక్కులోకి వస్తే పూర్తిగా అది ఎంగిలి అంటే ఏంటి, దానికి తక్కువైపోయినట్లు అనమాట. సో అట్లాగే ఈ ఇందులో ఉన్నటువంటి ఈ మహతత్వాన్ని యముడు చెప్పినటువంటి ఈ యొక్క మంత్రము యొక్క అర్థము మనం ఎంత చెప్పుకున్నా, ఎంత మాట్లాడినా, ఎంత చేసినా అది తక్కువే. సో మంత్రం అనుకుందాం ఇవాళ, అనుకున్న తర్వాత దాని అర్థము, ప్రతిపదార్థము, దానికి సంబంధించిన కథ ఇవన్నీ తెలుసుకుందాం ఇవాళ. అణోరనీయాన్ మహతో మహీయాన్ ఆత్మాస్య జంతో నిహితో గుహాయాం తమక్రతుః పశ్యతి వీతశోకో ధాతు ప్రసాదాత్ మహిమాన్ ఆత్మనః. దీనికి స్థూలమైనటువంటి అర్థం, తాత్పర్యం చూద్దాం. ఈ ఆత్మ అణువు కన్నా అణువైనది, అత్యంత పెద్దదానికన్నా పెద్దది అయిన ఈ ఆత్మ ప్రాణుల జంతువులు అన్నాడు అక్కడ. జంతువులు అనగానే మనం ఏమనుకుంటున్నాం, మనం మనుషులము జంతువులం కాదనుకుంటున్నాం. ఇక్కడ మనని కూడా జంతువులనే అన్నాడు. ఎందుకంటే అన్ని జంతోర్నిహితో, అందరి జంతువుల యొక్క హృదయాలలో భద్రంగా, గుహ్యంగా, గుహ్యంగా అంటే సీక్రెట్గా, రహస్యంగా నిక్షింపబడి లోపల దాచబడింది. ఎట్లా మనం ఓ పెద్ద వజ్రపు నగ ఉంది అనుకోండి, మనం డబ్బా ఫస్ట్ పైన పట్ట కడతాం, లోపల డబ్బా పెడతాం, డబ్బాలో ఇంకో డబ్బా పెడతాం, డబ్బాలో ఇంకో డబ్బా మూట కట్టి తీసుకెళ్ళి లాకర్లు పెడతాం, లాకర్లు పెట్టి అట్లాగే లాకర్లు పెట్టి అన్ని రకాలు పెడతాం.
బీరువాలో పెట్టి, లాకర్లో పెట్టి, లాకర్ తాళం వేసి దాని పైన తాళం.
అట్లాగే ఈ ఆత్మ అనేది అంత భద్రంగా లోపల దాచబడింది. ఆ దాచబడినటువంటి పెట్టెని తెచ్చుకోవాలంటే మన ఫస్ట్
5 కోశాల లోపల.
పంచకోశాతీత, ఒక్కొక్క కోశాన్ని దాటుకుంటూ మనం లోపలికి వెళ్తే ఆ భద్రంగా ఉన్నటువంటి మనలో ఉన్నటువంటి పెన్నిది మనకి తెలుస్తుంది అనమాట. సో లేకపోతే అది లోపలే ఉంటుంది, మనం వెళ్ళిపోతున్నాం. ఆ లోపల ఉన్నటువంటి నిధి మనం తవ్వుకుని తీసుకోవట్లేదు. ముంగిటనున్న మూలధనం అనిగో అలా అన్నమాచార్యుడు అంటున్నాడు, అదిగో అల్లదిగో శ్రీహరి కాదు, మా ముంగిటి వన్న మూలధనం ముద్దుగారే యశోద ముంగిటి ముచ్చము బీడే.
ముద్దుగారే యశోద.
సో అందులో నీ ముంగటే ఉందిరా మూలధనం, దాన్ని తవ్వుకొని తీసుకో. మూలధనం అంటే ఆ పెట్టుబడితోటే మనం అందరం బతుకుతున్నాం.
అది అక్కడ మూలధనం అంటే పెట్టుబడి.
ఆ పెట్టుబడి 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 అంటే ప్రతి మనిషిలోకి నేనున్నాను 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 అనేటువంటి ఒక భావన, నేను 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 అనే ఒక భావన అనే ఒక పెట్టుబడి మనలో ఉంది.
పరమాత్మ మనలో పెట్టుబడి పెట్టాడు,
అది ఉండబట్టి మనం ఇంత పని చేస్తున్నాం.
వ్యాపారం చేస్తున్నాం,
నేనున్నాను నా కోసం కావాలి, నేనున్నాను నా కోసం కావాలి, నేను ఉన్నాను ఉన్నాను కాబట్టి నాకు సంతానం కావాలి, పిల్లలు కావాలి, శరీరం కావాలి, భోగభాగ్యాలు కావాలి. సో అనేటటువంటి ఒక పెట్టుబడిని లోపల పెట్టాడు. అయితే ఆ పెట్టుబడి బయటికి తోసుకుని వెళ్తావా? ఆ పెట్టుబడి ఏంటంటే అదేంటి ప్రమాదరహితమైనటువంటి పెట్టుబడి కింద మారుతుంది. అదే దాన్ని అంటే పెట్టుబడి అంటే సపోజ్ నువ్వు ఒక పొలం కొన్నావయ్యా, పొలం కొన్న తర్వాత అందులో పంట పండలేదనుకో, ఒక పొలం కాస్త అమ్మేసావు, ఇంకోసారి మళ్ళీ పంట వేసావు, పొలం కాస్త అమ్మేసావు, అట్లా మొత్తం అది తవ్వుకుంది పొలాన్నే అమ్ముకుంటూ పోతే నీకు మిగిలేది ఏముండదు. ఆ పొలాన్ని అట్లా అట్టి పెట్టి దాన్ని బాగా తవ్వుతూ, దాన్ని బాగా దున్నుతూ, దాని మీద పంట వేస్తూ నువ్వు కష్టపడుతూ ఉంటే అది అనంతంగా కొన్ని తరాల వరకు ఆ ఒక ఎకరం పొలమే నువ్వు అనుభవించవచ్చు. అదే అమ్ముకున్నావు అనుకో, ఒక 25 లక్షలకో 50 లక్షలకో వస్తుందని చెప్పి ఆ ఎకరం పొలం అమ్మేవనుకో, అమ్మితే అది ఇంకా అంతే, ఆ 25-30 లక్షల వరకే ఆగిపోతుంది. సో పెట్టుబడిని ఏం చేయాలి మనం? పెట్టుబడిని ముట్టుకోకూడదు. దాని ద్వారా వచ్చేటటువంటి ఒక రహస్య నిధిని మనం తీసుకుంటూ ఉండాలి అని చెప్పి సరే, ఇదంతా పక్కకి వెళ్తున్నాం, అనుభవించాలి.
దాని ప్రతిఫలాన్ని అనుభవించాలి.
సో అణోరణీయాన్ మహతోమయ.